ఏం చేయదు, ఏం చేయదు.
ఓరి ఓరి, ఇదేం కుక్కరా ఇంతరంగా దాడి చేస్తుంది నా పైన, వదిలేయనండి.
మేక మేక తప్పు అనుకోద్దు, ఇది దాడి కాదు, ప్రేమ ప్రేమ, లవ్ you love you మేక.
అప్పుడే అర్థమైంది.
రే సన్నవ్వరా స్పీడ్ బ్రేకర్ దగ్గర ఏమన్నా ఎండ్రకాయలు కొరుకుతున్నాయి గుద్దకి, అంత ఫాస్ట్ పోతున్నావు? మేక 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 ప్లీజ్ మేక, ఒక ముద్ది మేక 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 ప్లీజ్ మేక.
ఏం గనిగడానికి ముద్దులు ముద్దులు పెడుతున్నావు?
లేదురా నీ చిప్ప కటింగ్ అనికేంటి చిప్పారి మొక్కమాడా.
ఏంద్ర ఇది దీంట్లో నిలబడేకి రాదు, ఏంది ఇట్టలాడుతుంది? ఓరి ఓరి ఓరి.
మా నువ్వు బరగొడ్లు కాసేవా చిన్నప్పుడు?
ఏ మేక ఎందుకే ఇంతరంగా భయపడుతున్నావు? బయట కుక్కలకు దొరికినావంటే ఇంకా సస్తావేమో.
నేను అమరుణ్రా, నాకు చావే లేదు.
రే కిందికి దింపురా దాన్ని, దానికి చావే లేదంటే చూపిద్దాం, కిందికి దింపు.
ఇదేంరా నాయనా నిజంగంటే చంపేటట్టుంది.
ఎక్కడ వాళ్ళు ఇప్పుడు? ఏప్రిల్ తర్వాత ఏ నెల వస్తుంది? ఏ ఏ ముగ్గు తినకూడదు. నేను చిన్నగా ఉన్నప్పుడు మధ్యకేరు పోయినప్పుడు మేక కావాలా మేక కావాలని ఏడుస్తుంటే కదా.
మరిపా దాంతోనే దాంతో దానికొని పెట్టుకో.
తాగు పాలు తాగు.
అమ్మా ఆ Sandy ఏటికి నాకు పాసే వచ్చేసిందిరా, మొత్తానికి తప్పించుకొని వచ్చేసిన.
లోపలికి భయపడుతుంది అందుకే.
Good morning to all my subscribers. ఈ రోజు అయితే మన Sandy కోసం ఒక మేక పిల్ల తెచ్చేయబోతుండే. Sandy మొన్న కార్లో కూర్చున్నప్పుడు ఒక మేకలు చూసి బయట రోడ్లో చాలా ఆనందం పడింది. అందుకోసం Sandy కోసం ఇప్పుడు మేకను తెచ్చేయబోతున్నాము. చలో మరి ఇంక లేట్ చేయకుండా మేక దగ్గర వెనక మాట్లాడుకుందాం. మన మేక పిల్ల అయితే వచ్చేస్తుంది ఈ బండిలోనే.
ఎక్కడ వాళ్ళు ఇప్పుడు? గుంటకల్కే. అవునా? Thank you thank you bro. కార్లో పెట్టుకో జయకృష్ణ, మనోడే జయకృష్ణ. హాయ్ చెప్పు మరి మన వాళ్ళందరికీ. లోపల ఏ చాలా చిన్నగా ఉంది ఇది.
మన మేక పిల్లనైతే కార్లోకి వేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఓ మైన తనలాడుతూనే ఉంది కార్లో.
ఇంతసేపు తనలో ఆడింది నిలబడి నిలబడి, ఇప్పుడు మా సంగట్టి పొడికింది. ఇంకా మొత్తానికి అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. చలో మరి Sandy దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంకా
అది దయ్యం లెక్క, దాని మకం చూడు, నీ మకం దాని మకం. నీకు ఏ ఎన్ని రోజులు ఏట్లు పడక నీకు.
కాదే ఏంది నా ముఖం దాని ముఖం పోలుస్తున్నావు ఒకటే?
మరి దాన్ని ఎవరన్నా దయాన్ని సంకలో పెట్టుకున్నాక ఏమిరా దాని మకం చూడాలా? ఆ చిన్న పిల్లని ఫ్రై చేసుకొని తినాలంటే నీ మకం మండ.
కాదే నీకు ఒకటి చెప్తున్నా, నీ ముఖం నీ ముఖం ఒకటే.
నాన్న ముసలిదానిలే, నీకు ఇంకా దండిగా కాలం నడాలి కదా నీకు.
అవును
మరి దాని మకం నాన్న అట్లా ఇంకా చండాలంగా ఉన్నా అట్లా అవుతుంది, నేను ముట్టుకోనరా.
సరే సరే ముద్దు పెట్టు మేకకి.
గబ్బడా మళ్ళీ అట్లా మీ నీకు ఏట్లు పడతాయి నాతో నాతో పెట్టుకుంటే నువ్వు.
కాదు మేక ఎట్లా వస్తుంది ముస్లిం?
మే అంటది.
కాదు, సేమ్ అట్టే ఉన్నావు నువ్వు కూడా.
మళ్ళీ నీ మేకలక్కుండి దానికే ఇంకా బతికిండేది, మీలకు తోకలక్కుంటే నాలుగు భూమి మీద బతికినరా.
ఓహో, నువ్వు కూడా మేకలకి. చిన్న పిల్లనేది
చిన్న పిల్ల అయితే నీకు, నువ్వు చిన్న పిల్లోడా?
నీతో నీ నీతో కాదు, పక్క
ఏంటి కాదు, ఏంటి నాతో ఏంటి కాదు?
నువ్వు పక్క పోనే.
ఏ
నీకు నీకోసం కాదు తెచ్చింది, Sandy కోసం. లే పక్క, నువ్వు పక్క, నువ్వు పా.
మరి దాంతోనే దాంతో దాంతో పెట్టుకో.
ఏ లోపల పండి, లోపలికి లోపలికి పా, బెడ్రూమ్ లేకపోవాలి. Sandy బెడ్రూమ్, Sandy సతాయిస్తుంది. అబ్బబ్బబ్బబ్బా, చెప్తా Sandy నీకు అది చెప్తా, బాయ్.
రే డోర్ ఓపెన్ చేయరా, ఆ మేక పిల్లని ఫ్రై చేసుకొని తిందాము. ఓపెన్ చేయరా డోర్, మొబ్బుంది.
నాకు భయం వేస్తుంది Sandy ఏటికి ఏమన్నా భయపడుతుందా అని, చిన్న పిల్ల కదా. నన్ను హైట్ ఉందేమనుకుంటే లేలే దా. దీనిపైన అయితే జారటం లేదు, కింద అయితే జారుతుంది అసలు కాళ్ళు. ఈడైతే బాగున్నాయి మంచిగా. చలో మరి ఇప్పుడు వెళ్ళి శాండీని తీసుకొచ్చి సడన్ గా చూపిద్దాం మేక పిల్లని, ఏం రియాక్షన్ ఇస్తుందో చూద్దాం. గన్నీనైతే వద్దు. Sandy దా. ఏ no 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 Sandy Sandy ఏ
Sandy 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 గిండి యాడుందిరా మేకపిల్ల? ఏ మేకపిల్ల ఎక్కడున్నావే?
ఒరి ఒరి ఏం రా ఇది, కుక్కనా దయ్యం నా ఇంతరంగా అరుస్తుంది? నీ యాలి భయం వేస్తుంది నాయన, గుండెల్లో దడదడా ఉంటుంది. ఇది కుక్క కాదురా నాయన.
రే రే డోర్ ఓపెన్ చేయండి రా. అదేంద్రా కుక్క దయ్యం ఏందేందో మాట్లాడుతుంది. ఓపెన్ చేయండి రా డోర్, దాన్ని ఫ్రై చేసుకొని తింటారు దాని చెవులు. నీ ఆలి లే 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 ఓపెన్ చేయండి ఎవరన్నా డోర్ ప్లీజ్. లే దాన్ని ఏం చెయ్యండి, నేను ముద్దు పెడతా అంతే.
ఏం చేయొద్దు, ఏ ఏం చేయొద్దు, ఏం చేయొద్దు, ఏం చేయొద్దు Sandy, భయపడుతుంది అది. Sandy ఏం చేయొద్దు, భయపడుతుంది అది. Sandy ఏం చేయొద్దు. అయ్యో ఏ ఏ Sandy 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 ఏమన్నది? Sandy Sandy ఏమనొద్దు, ఏమనొద్దు, భయపడుతుంది, భయపడుతుంది అన్నది, అది భయపడుతుంది నాన్న.
ఓరి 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 నేనేం చెయ్యను లేరా నాయన, నన్నేం విలన్ చేస్తున్నావు ఈడ. నాకు కూడా ముద్దు ఉంది, ప్రేమ ఉంది, ఎమోషన్ ఉంది, అన్ని ఉన్నాయి. ఏమంటే ముద్దు ఉంది అని చెప్పి ముద్దిద్దామంటే అది అంతరంగా భయపడుతుంది. ఏ మేక ఏంది అంతరంగా భయపడతావు నువ్వు మేకదానా?
Sandy భయపడుతుంది Sandy, అది చాలా భయపడుతుంది పాపము.
రే రే ఏంద్రా సార్ సారికి భయపడుతుంది భయపడుతుంది అనుకుంటా, ఏమన్నా నేను భయపడుతున్నాను దాన్ని ఏమన్నా? రే అది నీ ముఖం చూసి భయపడుతుంటారా? ఒక్కసారి అద్దంలో చూసుకోపో నీ ముఖం, నువ్వే భయపడతావు నీ ఆలి. ఏ దింపురా కిందికి, ఏం భయపడుతుంది అది? ఫ్రెండ్ అవుతాం, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చేస్తాం, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లవ్ లవ్ ప్యారు.
ఏమందు మేక పిల్ల, నేను లేనా? ఏమందు నిన్నే, ఏమందు నిన్నే, నేను లేనా?
ఆ ఏం కాదు మేకపిల్ల, విల్లేడ ఇంకా నీకు చిపారి మొక్కమోడు విడున్నాక నీకేమైతుంది ఇంకా ఏం కాదులే, భయపడద్దు.
Sit sit నాన్న, sit sit, stay stay. ఊగ్నోండు ఊగ్నోండు ఊగ్నండి ఊగ్నండి కూర్చో.
లే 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 ఏం లే, నువ్వు దాన్ని సన్నగా నా మీద కూర్చోపెడతావు నీ ఆలి. లే తిలే నీ తిలే నీ ఆలి.
Sandy అయితే ఏం చెయ్యదు, కానీ ఇది చిన్నగా ఉంది కదా, అది చేసే దాడికి అల్లరికి తట్టుకోలేదు. లోపల చిన్న సెన్సిటివ్ ఉంటుంది, ఇంకా చిన్నగా ఉంది కాబట్టి భయపడుతుంది. అందుకే వీడియో మధ్యలోనే ఆఫ్ చేసిండే. దీన్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ ఊర్లో వదిలొద్దాము వాళ్ళ అమ్మ దగ్గర. ఇంకా టైం అయిందంట మిల్క్ తాగే టైం దీనికి. చిన్న క్యూట్గా ఉంది.
ఏం Sandy కావాలా?
ఏంది కావాలా? నన్నైతే ఎప్పుడు సంకలో ఎత్తుకోలేదు కానీ దాని అయితే సంకలో ఎత్తుకొని ముద్దాడుతున్నాడు యప్ప. ఏ ఫస్ట్ దానిపై వాళ్ళ ఇంటికాడ వదిలిరాపోయి.
ఏ శాండీగా నువ్వు చెప్తున్నా నీకు. Sandy నువ్వన్నావా నేనన్నావా?
ఉండాలి.
ఉండు ఉండు, పాలు తాగు మేకపిల్ల. కాదమ్మా, తల్లి పాలుగా తాగేది అది.
చూసినా నేను కూడా తాగుతానేమో.
కాదమ్మా, ఎన్ని రోజులు పాలు తాగుతాయి ఇంకా తల్లి పాలు అది? చిన్నప్పుడు చిన్నప్పుడు ఉంటుంది కదా మీ ఊర్లో మేకలు.
ఉంటుండే ఎప్పుడు చూస్తామా?
మా నువ్వు బరగొడ్లు కాసేపోయినావమ్మా చిన్నప్పుడు? అదేం తప్పేం కాదులే, కానీ పోయినావు కదమ్మా. పిన్ని నవ్వేంటి అది? మేక మేక రా మేక. నేను నేనైతే చిన్నగా ఉన్నప్పుడు అమ్మా, నేను చిన్నగా ఉన్నప్పుడు మధ్యకేరి పోయినప్పుడు మేక కావాలా మేక కావాలని ఏడుస్తుంటే కదమ్మా.
ఇట్లా మేకలు పట్టుకొస్తే ఇచ్చుంటి.
నాకు కదమ్మా, నాకు గుర్తుంది కొద్ది కొద్దిగా మేక కోసం ఏడిచిండేది. తాగు పాలు తాగు.
అయ్యో అది
ఏ రా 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 పాలు రా ఇవి, భయపడుతుంది
మీ పాలొద్దు, మీ తిక్క Sandy వద్దు, ఓ నాయనో, ఓ నాకు పాస్ వస్తారో ఒకటేసారి భయంకి నన్ను ఇంటికి తీసుకోమంటారు మా ఇంటికి ఫస్ట్.
మొత్తానికైతే మేకని తీసుకొని వాళ్ళ ఊరికైతే స్టార్ట్ అయిపోయాము. చలో.
అదిడా.
లేదు మేసేపోయింది.
ఆహా సరేలే, చెప్పావు జయకృష్ణకి తెచ్చిచ్చినామని.
చెప్తాలే.
సరే, ఏయ్ వీడియో తీసినాం దీంతో మేము.
బుజ్జిగాడు వీడియో తీసుకున్నాడు. పట్టుకున్నాను ఎనిమిది
రమేష్ కొడుకు నేను, టీవీ షాప్ రమేష్.
రమేష్ కొడుక అవ్వ ఒప్పనన్ను సొంత మనోడు అట్లయితే రమేష్ అయితేనే బాగా తెలుసు. ఏం చదువుతున్నావు?
నేనా బీటెక్ అయిపోయింది, వీడియోలు చేస్తున్నాం ఇప్పుడు మేము.
మన అయిపోయినా నీ ఫ్రెండా?
అమ్మమ్మ చెల్లెల కొడుకు
అట్లయితే ఆయప్ప మనోడేలే.
పడ.